డిసెంబర్ 31వ తేదీ రాత్రి 12 గంటలకి ఈ పూజ కనుక చేస్తే కొత్త ఏడాదిలో అదృష్టం అయితే ఖచ్చితంగా మీ సొంతమవుతుందండి. మరి 2025వ సంవత్సరంలో లక్ష్మీ కటాక్షం కోసం పాటించాల్సిన పద్ధతులు ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకి ఈరోజు డిసెంబర్ 31వ తేదీ 2024వ సంవత్సరం అనేది ముగుస్తుంది. కొత్త సంవత్సరానికి మనం స్వాగతం పలికేటువంటి సమయం అయితే రానే వచ్చేస్తుంది. దీనికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. అయితే కొత్త సంవత్సరంలో తమ జాతకం ఎలా ఉండబోతుంది అని చెప్పి చాలామంది ఆలోచిస్తుంటారు. అలాంటి వారు అదృష్టం ఐశ్వర్యం అందిపుచ్చుకోవాలంటే డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకు ఈ పూజ చేయాలని చెప్పి పండితులు చెప్పడం అయితే జరుగుతుందండి. డిసెంబర్ 31 మంగళవారం వచ్చింది. ఈరోజు అర్ధరాత్రి 12 గంటలకు పూజ గదిలో ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. 2025వ సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందండి. దాంతోపాటు మనకి మంగళవారం ఉదయం కూడా మనం కొన్ని పరిహారాలు పాటించాలండి. అంటే మనకి ఈరోజు మంగళవారం కదా, డిసెంబర్ 31వ తేదీ, ఈరోజు కూడా కొన్ని విధి విధానాలు చేయాలి కదా, అవేంటో తెలుసుకుందాం. ముందుగా తెల్లవారుజామున వీలైనంత వరకు నిద్రలేచి శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేయాలి. అయితే స్నానం చేసేటువంటి నీటిలో మనం నల్ల నువ్వులు, ఉసిరిక పొడి కలిపి 5 నిమిషాల తర్వాత ఆ నీటితో కనుక స్నానం చేయాలండి. అలా కనుక చేసినామంటే రాబోయే సంవత్సరంలో మనకి కుజుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. కుజగ్రహం బలం ఎక్కువగా ఉంటేనే మనకి అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తుంది. కాబట్టి ఈరోజు మంగళవారం కుజుడికి సంబంధించింది కాబట్టి మనం ఈ రోజున నల్ల నువ్వులను ఉసిరిక పొడిని వేసుకుని స్నానం చేసినట్లయితే మనకి కుజానుగ్రహం అయితే కలుగుతుంది. అనంతరం పూజ గదిలో దక్షిణ దిక్కు పీట ఏర్పాటు చేసుకుని దాని మీద బియ్యపు పిండితో త్రిభుజాకారంలో ముగ్గు వేసి ఆ ముగ్గు మధ్యలో ఎర్రని చంద్రంతో హ్రీం అనేటువంటి అక్షరం రాసి దాని మీద మట్టి ప్రమిదను ఉంచి నువ్వుల నూనె పోసి 9 వత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపాన్ని వెలిగించాలి. అలాగే మంగళవారం రోజున నానబెట్టినటువంటి కందులు, బెల్లం గోమాతకు ఆహారానిగా తినిపించాలండి. ఇప్పుడు ఈవినింగ్ లోపు మనము బెల్లాన్ని కందులను నానబెట్టి బెల్లం కలిపి గోమాతకు తినిపించినట్లయితే విశేష ఫలితం అయితే ఉంటుందండి. వీలైతే మీకు స్తోమతను పట్టి ఎంత క్వాంటిటీ తీసుకోగలరో తీసుకోండి. మీకు అవకాశం ఉన్నట్లయితే 1.25 కేజీ కందులు ఎర్రని వస్త్రంలో మూట కట్టి బ్రాహ్మణులకు దానం చేశారనుకోండి, మనకి కుజగ్రహ ప్రభావం వీక్గా ఉంది అనుకునే వాళ్ళు, దానివల్ల దోషాలు ఉంది అనుకునేటువంటి వాళ్ళకి ఈ దోషాలు అనేవి తొలగిపోతాయని చెప్పి చెప్పవచ్చు. అయితే డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి చేయాల్సిన పూజ గురించి మనం తెలుసుకుందాం. ఆంగ్ల సంవత్సరం మొత్తం అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే సరిగ్గా 31వ తేదీ అర్ధరాత్రి పూజ గదిలో దీన్ని వెలిగించాలని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అది ఎలా వెలిగించాలి అంటే పూజ గదిలో పూజ గదిలో అష్టలక్ష్మి, గజలక్ష్మి, కుడి చేతితో బంగారం నాణాలు పట్టుకున్నటువంటి చిత్రపటం అయితే ఉంటే పెట్టుకోండి. ఈ మూడింటిలో ఏదైనా సరే ఒక ఫోటో కానీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత గులాబీ పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. ప్రమిదిలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, మల్లె నూనె, సంపంగి నూనె, కొబ్బరి నూనె వీటన్నింటినీ కలిపి మీరు దీపం వెలిగించాలని అనుకుంటున్నారా? అయినా వెలిగించాలనుకుంటే వీటిల్లో ఏది వెలిగించవచ్చండి. లేదు మాకు అవైలబిలిటీ లేదు, వీటిల్లో ఏది లేకపోయినా సరే మీకు ఉన్న వాటితో దీపాన్ని వెలిగించండి. ఇవన్నీ మాకు లేవు అనుకుంటే నువ్వుల నూనెతో ఉంటే నువ్వుల నూనెతో కానీ, ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో కానీ వెలిగించండి. ఇవన్నీ ఎందుకు చెప్పామంటే ఇవన్నీ కూడా కలిపి చేయడం వలన ఏంటంటే ఒక విశేష ఫలితం అయితే కలుగుతుంది. అవి అవకాశం లేక అందరికీ అవైలబిలిటీ ఉండవు కదా, అవి ఉన్నట్లయితే అన్నీ కలిపి చేయండి. లేదు అంటే ఒక మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతో చేయండి. వీటన్నిటిని కలిపి వెలిగించినట్లయితే మనకి 2025వ సంవత్సరం అంతా కూడా కుబేరుడు, లక్ష్మీదేవి, గణపతి దేవునితో అనుగ్రహంతో అదృష్టం, ఐశ్వర్యం, లక్ష్మీ కటాక్షం అయితే మనకి కలుగుతుందని చెప్పవచ్చండి. అయితే పురుషులు విమల మంత్రం అంటే లక్ష్మీ కమలవాసిన్యై నమః అని, స్త్రీలైతే ఓం శ్రీం శ్రీ నమః అనేటువంటి మంత్రాలను వీలైనన్ని సార్లు అంటే 108, 54 లేదా 21 సార్లు చదువుకుంటే విశేష ఫలితం అయితే ఉంటుంది. దీపం వెలిగించిన తర్వాత మంచి సువాసన వెదజల్లేటువంటి అగరబత్తులను వెలిగించే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటం వద్ద ఏదైనా సరే తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దీంతో పూజ పూర్తవుతుంది. ఒకవేళ ఆ సమయంలో వీలు కలిగితే మీరు కనకధార స్తోత్రాన్ని కానీ త్రి సూక్తాన్ని కానీ చదవండి, లేక వినడం కనుక చేసినట్లయితే మరీ మంచిదండి. ఇవన్నీ మేము చేయలేమండి, మాకు కుదరదు అనుకున్నారంటే మీకు వచ్చిన లక్ష్మీ అష్టోత్తరం చదువుకునే ప్రయత్నం చేయండి. ఇది ఈజీగా మనకి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం చదువుకునే ప్రయత్నం చేయండి. ఆ లక్ష్మీ అష్టోత్తరంతో చదువుకుంటూ మనము గులాబీ పువ్వులతో కానీ, గోల్డ్ ఫ్లవర్స్తో కానీ, మన దగ్గర ఉన్నటువంటి చిట్టి గాజులు, తామర గింజలు, ఇలా రకరకాల గవ్వలు ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి కదా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. ఇవేమీ లేవు అనుకున్నట్లయితే కనీసం కుంకుమతోనైనా లక్ష్మీదేవికి అర్చించుకోండి. లేదు అంటే అక్షింతలతో అయినా సరే ఆ అమ్మవారిని అర్చించుకోండి. మీకు విశేష ఫలితం కలుగుతుంది. 2025వ సంవత్సరంలో మీకు అద్భుతంగా ఉంటుందండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సంవత్సరం మొత్తం కూడా మీ వెంట ఉంటుందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.